Hi friends, welcome back to Manu Academy. Constable ఉద్యోగాలకు సుప్రీం క్లియరెన్స్ ఈరోజు అఫీషియల్గా మనకి న్యూస్ పేపర్కి వచ్చేసింది. చూద్దాం మ్యాటర్ వచ్చేసి ఏ విధంగా ఉందనేది. నేడో రేపో బోర్డు నుంచి అధికార ప్రకటన. 12 నుంచి అపాయింట్మెంట్ ఆర్డర్స్ సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అందజేత. అన్ని విభాగాలకు రాష్ట్ర హోంశాఖ ఆదేశాలు. కేసీఆర్ ప్రభుత్వంలో 17,516 ఉద్యోగాలను తుది ఫలితాలు. హైదరాబాద్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన 15,750 మంది అభ్యర్థులకు సుప్రీంకోర్టు నుంచి పెద్ద ఊరట లభించింది. తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీసు నియామక మండలి TSLPRB సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ సానుకూలంగా తీర్పు వచ్చినట్టు విశ్వసనీయంగా సమాచారం. దీంతో నిరుడు అక్టోబర్లో 4 ప్రకటించిన కానిస్టేబుల్ అక్టోబర్ 4న ప్రకటించిన కానిస్టేబుల్ ఫలితాలని అక్టోబర్ 4వ తారీఖున ప్రకటించిన కానిస్టేబుల్ ఫలితాలనే ఫైనల్ చేస్తూ నేడు రేపు TSLPRB తుది ప్రకటన చేయనున్నది. జరిగిన తప్పొప్పులపై హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవరిస్తూ నిపుణుల కమిటీ వేయాలన్న హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ TSLPRB అధికారులు ఇటీవల సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఈ నేపథ్యంలో బోర్డుకు అనుకూలంగా తీర్పు వచ్చినట్టు విశ్వసనీయంగా తెలిసింది. దీంతో పోలీసులు, జైళ్లు, ఫైర్, ట్రాన్స్పోర్ట్, ఎక్సైజ్ శాఖల అధికారులు TSLPRB తుది అక్టోబర్ 4న ఇచ్చిన తుది ఫలితాల ఫైనల్ అంటూ సమాచారం ఇచ్చినట్టు సమాచారం. ఆయా విభాగాల్లో నియామక పత్రాలను తయారు చేసుకోవాలంటూ రాష్ట్ర హోంశాఖ రహస్యంగా ఆదేశాలు ఇచ్చినట్టు విశ్వసనీయ సమాచారం. అధికారులకు ఎంపికైన అభ్యర్థుల వివరాల లిస్టు, ఇతర లేఖలు వెళ్ళాయి. డ్రైవర్, మెకానిక్ పోస్టులకు లైన్ క్లియర్ అయినట్టు సమాచారం. బోర్డు నుంచి సరైన వివరణ. సుప్రీంకోర్టు వాదనల సందర్భంగా నోటిఫికేషన్ ఇచ్చినట్టు దగ్గర నుంచి తుది ఫలితాలు విడుదలయ్యే వరకు అన్నిటికీ పద్ధతి ప్రకారం నిర్వహించామని, సాంకేతికంగా కూడా ఎలాంటి లోటుకొన్నామని చూసుకున్నామని బోర్డు తరపు న్యాయవాది వివరించాడు. దీంతో అన్ని అంశాల క్షుణ్ణంగా పరిశీలించిన సుప్రీంకోర్టు కూడా బోర్డు వాదనలకు ఎలాంటి అభ్యంతరాలు చెప్పకుండా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. తెలంగాణ హైకోర్టు వేసిన నిపుణుల కమిటీ గడువు కూడా ముగియనున్నది. దీంతో ఈ కమిటీ కూడా బోర్డు వాదనకి కట్టుబడి ఉన్నదని విశ్వసనీయంగా తెలిసింది. 12 నుంచి నియామక పత్రాలు. ఈ నెల 12 నుంచి ఉద్యోగాలు ఎంపికైన వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వనట్టు విశ్వసనీయంగా సమాచారం. 12 నుంచి నియామక పత్రం ఇచ్చేలా ప్రింటింగ్ ఏర్పాటు చేసుకోవాలని సీఎంఓ హోంశాఖ నుంచి ఆదేశాలు వెళ్ళాయి. 12కు ముందు లేదా తర్వాత స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేస్తున్నట్టు సమాచారం. కేసీఆర్ హయాంలో తుది ఫలితాలు. ప్రభుత్వంలో 2022 ఏప్రిల్లో మొత్తం 17,516 పోలీసు ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చింది. వీటిలో 580 ఎస్ఐ తస్తమాన ఉద్యోగాలకు, 6,604 కానిస్టేబుల్ తస్తమాన ఉద్యోగాలు ఉన్నాయి. 2022 ఏప్రిల్ నుంచి 587 ఎస్ఐ ఉద్యోగాలకు TSLPRB board వివిధ TSLPRB board వివిధ దశల్లో పరీక్షలు నిర్వహించి నేరుడు ఆగస్టులో తుది ఫలితం వెల్లడించింది. దీంతో ఎస్ఐ ఉద్యోగాలకు ఎంపికైన 587 మంది అభ్యర్థులు రాష్ట్ర పోలీస్ అకాడమీ శిక్షణ పొందుతున్నారు. అభ్యర్థి నియామక ప్రక్రియ 2022 ఏప్రిల్ నుంచి ప్రారంభమైంది. గర్భిణీలకు అభ్యర్థులతో మొదలైన చిన్న చిన్న వివాదాలు తుది పరీక్షలో వచ్చిన ట్రాన్స్లేషన్ ప్రశ్న వరకు చాలా సందర్భాల్లో అభ్యర్థులు హైకోర్టు మెట్లకు ఎక్కారు. అయినా TSLPRB ఎప్పటికప్పుడు హైకోర్టు సూచనలు పాటిస్తూ రిక్రూట్మెంట్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటిదాకా ఇది మనకు వచ్చేసి అఫీషియల్గా. మరి నెక్స్ట్ GO 46 అటు వీటి పరిస్థితి నాకు ఎవరికి క్లారిటీ ఇంకేం లేదు. ఇప్పటికైతే సుప్రీంకోర్టు అయితే క్లియరెన్స్ ఇచ్చేసింది. మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత అయితే మనైతే ఏం చేయలేము అనేది మన టాపిక్. ఇంకా నేను మీకు ఫార్వర్డ్ చేస్తాను. Please subscribe my channel. Thank you for watching. This is Raman from Nalgonda.